అందరికీ నమస్కారం. ఆదోని మున్సిపాలిటీ నుంచి మీకు ఒక ముఖ్య సమాచారం అండి. రానున్న నెక్స్ట్ వీక్లో మేము అనిమల్ బర్త్ కంట్రోలింగ్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. మన ఆదోని మున్సిపాలిటీలో నలభై రెండు వార్డుల్లో జరుగుతుంది. వీధుల్లో ఉన్న కుక్కలన్నింటినీ తీసుకొని వాటికి స్టెరిలైజేషన్ చేసి రేబిస్ రాకుండా యాంటీ రేబిస్ వ్యాక్సినేషన్ ఇచ్చి, సర్జరీ అయిన తర్వాత రికవరీ మా దగ్గరే ఒక మూడు రోజుల నుంచి ఐదు రోజుల వరకు ఉంచుకొని ప్రతి కుక్కని ఎక్కడి నుంచి అయితే తీసుకున్నామో కుక్కని మళ్ళీ అక్కడే వదలడం జరుగుతుందండి. ఈ ప్రక్రియ ఈ రానున్న మంత్స్లో మన ఆదోని మున్సిపాలిటీలో నలభై రెండు వార్డులోనూ జరుగుతుంది. సో మేము మా మున్సిపాలిటీ నుంచి ప్రజలకు ఇవ్వాలనుకుంటున్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, మాకు వచ్చే ఇబ్బందులు ఉంటాయి కొన్ని. ఫస్ట్ తీసుకెళ్ళేటప్పుడు ఇది మా ఇంట్లో పెంచుకునే కుక్క, మా ఇంట్లో పెట్టుకున్న కుక్క అని చెప్పి అది ఇది అని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వస్తాయండి. సో వాటికి మీరు మీ వీధిలో కుక్క అయితే మేము దాన్ని జాగ్రత్తగా తీసుకొని మళ్ళీ అక్కడే వదిలేస్తాము. లేదు మీరు మీ స్పెషల్ ఇంట్రెస్ట్ ఏదైనా ఉంది అంటే కూడా డెడికేటెడ్ సెంటర్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి మీరు తీసుకొచ్చినా కూడా మేము ఆ డాగ్కి స్టెరిలైజేషన్ చేసి మళ్ళీ మీకే అప్పచెప్పడం జరుగుతుంది జాగ్రత్తగా. ఇంకా మళ్ళీ వదిలేటప్పుడు డాగ్ని తీసుకొని సర్జరీ అయినాక ఆ ఎక్కడ తీసుకొచ్చామో అక్కడే వదలమని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఒక అనిమల్ని తీసుకెళ్ళి దాన్ని మళ్ళీ బయట వేరే చోట రీలొకేట్ చేయడం కానీ, దాన్ని చంపేయడం కానీ, according to Prevention of Cruelty Animals Act ప్రకారం అది కంప్లీట్గా ప్రొహి ప్రొహిబిటెడ్. సో మనం అట్లాంటివన్నీ చేయకూడదు. రానున్న కాలంలో కూడా అలాంటివి ఎక్కడైనా జరిగినా కూడా మా వరకు సమాచారం ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము. సో ఇప్పుడు మేము చేసేది ఏదంటే స్టెరిలైజేషన్ చేసి ఎక్కడ తెచ్చామో డాగ్ని అక్కడే వదిలేస్తాము మళ్ళీ. సో వదిలినప్పుడు కూడా మాకు మా వీధిలో ఆల్రెడీ కుక్కలు ఎక్కువ ఉన్నాయి, మీరు మళ్ళీ మా వాటిని వదిలేయండి, వదిలేకూడదు అని ఇలాంటివన్నీ చేయకూడదండి. సో మా ఆదోని మున్సిపాలిటీ నుంచి మేము క్లియర్గా చెప్తున్నాము, మేము డాగ్ తీసుకెళ్తాము, సర్జరీ చేస్తాము, మూడు రోజుల నుంచి ఐదు రోజులు మా దగ్గర పెట్టుకుంటాము. దాని తర్వాత దానికి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేసిన తర్వాతనే మీ ఎక్కడి నుంచి తీసుకొచ్చామో అక్కడే వదులుతాము. సో అది మీకు కరిచినా కూడా రేపు పొద్దున దాని నుంచి మనకి ఎటువంటి హాని జరగకుండా ఆల్రెడీ వ్యాక్సినేటెడ్ అవుతుంది కాబట్టి ప్రజలందరూ ఎటువంటి భయాందోళనకు గురవ్వాల్సిన అవసరం ఉండదు. దాంతో ఎటువంటి ఈ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు మనకు. జస్ట్ ఒక యాంటీ రేబీస్ వ్యాక్సిన్ మనం కూడా వేసుకుంటే కరిచినప్పుడు కానీ ఎప్పుడైనా కూడా సరిపోతుంది. సో చంపడం కంటే డాగ్ని వాటి పాపులేషన్ని తగ్గించడమే, ఫర్దర్గా ఇంక్రీజ్ అవ్వకుండా తగ్గించడమే మెయిన్ ఎజెండాగానే నడుస్తుంది. త్రూ అవుట్ ఇండియా నడుస్తుంది ప్రోగ్రామ్. సో దీనికి ప్రజల దగ్గర నుంచి మన ఆదోని మున్సిపాలిటీ దగ్గర మున్సిపాలిటీలో పరిధిలో నలభై రెండు వార్డుల దగ్గర నుంచి మాకు కంప్లీట్గా సహకారం అందాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. ఈ నియోజకవర్గంలో ప్రజలు మన ఆదోని మున్సిపాలిటీకి సహకరించాలని కోరుకుంటున్నానండి. Thank you very much. నేను doctor Sandeep Kumar, municipal health officer, Adoni municipality.